హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు సాయి సందీప్. నేను హైదరాబాద్లో ఓలా ర్యాపిడో క్యాబ్ అనేది డ్రైవ్ చేస్తాను. ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే December four Wednesday. Okay, December four Wednesday. నేను ఓలా ర్యాపిడో క్యాబ్ డ్రైవ్ చేస్తాను. దాంతోపాటు టెలిగ్రామ్లో కొన్ని బుకింగ్స్ వస్తాయి, అవి కూడా డ్రైవ్ చేస్తాను. అది మరి అయితే ఇప్పుడు అనేది డ్యూటీ అనేది లాగిన్ చేద్దాం. ఈరోజు టైం వచ్చేసి ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. Eight one five, eight fifty కాదు, ఎయిట్ ఫిఫ్టీన్. ఓకే, మరి అయితే ఇప్పుడైతే డ్యూటీ అనేది లాగిన్ చేద్దాం. నా వెహికల్ వచ్చేసి Tata Zest two thousand sixteen model diesel vehicle. ఇప్పుడు అనేది Rapido, ఓలా, మనయాత్రి అనే మూడు అనేది లాగిన్ చేద్దాం. లాగిన్ చేసి మనము బుకింగ్స్ అనేది చూద్దాం. ఓకే, మరి అయితే Rapido అనేది ఆన్ చేస్తున్నాను. ఓకే, Rapido అనేది సక్సెస్ఫుల్గా ఆన్ అయింది. మనం ఇప్పుడు మన యాత్రి ఆన్ చేద్దాం. ఓకే, మన యాత్రి కూడా లాగిన్ అయింది సక్సెస్ఫుల్గా. ఇప్పుడు అనేది ఓలా ఆన్ చేద్దాం. ఓలాలో ఫిఫ్టీన్ రూపీస్ మినిమం పడితే యాక్సెప్ట్ చేద్దాం. మళ్ళీ అదే పెట్టిండు ten rupees hundred rupees per day అని. ఓకే, మరి అయితే ఉన్నాయి. ఇప్పుడైతే లాగిన్ చేసినా ఇప్పుడు జీరో కిలోమీటర్ జీరో చేసుకుందాం. ఓకే, కిలోమీటర్ జీరో చేశాను. పడింది fourteen kilometres one ninety rupees. Accept చేయట్లేదు. దిల్సుఖ్ నగర్ పడింది, దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ అంతా. Twenty seven kilometres two forty four four twenty four rupees. అంటే ఫైవ్ ఫైవ్ సిక్స్టీ రావాల్సింది, ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫార్టీ రావాల్సింది, టూ ఫోర్ ట్వంటీ ఇస్తుండు. ట్వంటీ రూపీస్ అనుకున్నా కానీ పదహారు రూపాయలు కిలోమీటర్ అనేది ఇచ్చిండు. యాక్సెప్ట్ చేయలేదు. చూద్దాం నెక్స్ట్ రైడ్ అనేది. ఓకే, మరి అయితే నిన్నటి వీడియోలో అయితే నేను ఓలా పార్ట్నర్ కేర్కి ఎలా కాల్ చేయాలి అనేది చెప్పాను. Okay, Dilsukh Nagar bus stand అంట. Twenty seven kilometres four twenty four rupees. Accept చేద్దామా వద్దా?
వద్దు, యాక్సెప్ట్ చేయలేదు. చూద్దాం ఎన్న వస్తుందో. నిన్నటి వీడియోలో అయితే ఓలా పార్ట్నర్ కేర్కి ఎలా కాల్ చేయాలి అనేది చెప్పాను. మీరు కానీ ఒకవేళ వీడియో కానీ చూడకుండా స్కిప్ చేసినా కానీ ఒకసారి మళ్ళీ ఒకసారి అనేది చూడండి, ఓకేనా? ఇంకా చెప్పేకంటూ ఏమున్నాయి అబ్బా, వెహికల్స్ అనేది చూసి ఆలోచించుకొని తీసుకోండి, మీకే వదిలేస్తున్నది. మీ వీడియోస్ చూసి మెసేజ్ చేశారు ఒకరు నిన్న నిన్న కామెంట్ చేశారు, మీ వీడియోస్ చూసే నేను వెహికల్ తీసుకున్నా, ఇప్పుడు పేమెంట్ రావట్లేదు అని. నేను ఏ వీడియోలో చెప్పలేదు వెహికల్ తీసుకోండి పేమెంట్ బాగా వస్తున్నాయి, డబ్బులు బాగా వస్తున్నాయి అని నేనైతే ఏ వీడియోలో చెప్పలేదు. అది మరైతే నా వీడియోస్ చూడండి, మీకు నచ్చితే ఓకే, రోజుకి ఐదు వందలు వచ్చినా ఐదు వందలు మిగిలినా చాలు అనుకుంటే తీసుకోండి అని నేను ఫస్ట్ నుంచే చెప్తున్నాను, లేదంటే వద్దనే చెప్తున్నాను. అది కూడా తీసుకుంటే ఓన్లీ నెట్ క్యాష్ కట్టే తీసుకోండి అనే చెప్తున్నాను. లేదు పేమెంట్ బాగా వస్తుంది అని నేనైతే ఏ వీడియోలో చెప్పలేదు. ఫైవ్ రూపీస్ పెంచి ఇస్తుంది ఇప్పుడు అదే booking. Twenty seven point eight kilometres four twenty nine rupees అంట. ఇందా ఫోర్ ట్వంటీ ఫోర్ చూపించిండు, ఇప్పుడు four twenty nine. Order is no longer అని చూపించింది. ఓకే మరి ఓకే మరి అయితే మళ్ళీ అయితే మళ్ళీ యాక్సెప్ట్ చే మళ్ళీ ఇంకోసారి అనేది పడితే అదే రైడ్ యాక్సెప్ట్ చేద్దాం. ఇంకా అట్లా ఓల్డ్ సిటీ మీద ఉంది, వన్ అవర్ చూపిస్తుంది. చూద్దాం మరి నా నెక్స్ట్ రైడ్ కోసం అనే వెయిట్ చేద్దాం. వెయిట్ చేసి నెక్స్ట్ రైడ్ పడ్డామంటే వెళ్ళిపోదాం. ఓకే మరి తర్వాత అనేది అప్డేట్ చేస్తాను నేను. వెహికల్స్ అనేది చూసి తీసుకోండి, వీడియోస్ అనేది స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు కూడా అర్థమవుతుంది వెహికల్ తీసుకోవాలా వద్దా అనేది. అది మరి అయితే ఉన్న మీరు వెహికల్ తీసుకొని business రావట్లేదు అంటే దానికి నేనేం చేయలేను, ఉన్నదే నేను చెప్తున్నాను. business వస్తుంది అని నేను చెప్పట్లేదు. ఫోర్టీన్ కిలోమీటర్స్ టూ ఫిఫ్టీ అంట, యాక్సెప్ట్ చేద్దాం. ఓకే మరి అయితే ఇది అయిపోయాకనే మళ్ళీ అప్డేట్ చేస్తాను. ఏంటిది రోడ్డు మధ్యలో పెట్టిండు లొకేషన్. ఓకే మరి అయితే వెళ్దాం, వెళ్ళి ఇది అయిపోయాక మళ్ళీ అప్డేట్ చేస్తాను. హాయ్ హలో నమస్తే. ఇప్పటికైతే టూ బుకింగ్స్ అయిపోయినాయి ర్యాపిడోలోనే, ఓలాలో ఏం పడలేదు. ర్యాపిడోలో రెండు బ్యాక్ టు బ్యాక్ పడ్డాయి, యాక్సెప్ట్ చేశాను, కంప్లీట్ అయినాయి. అమౌంట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్ ఫైవ్ ట్వంటీ అయింది. కిలోమీటర్స్ వచ్చేసి థర్టీ ఫోర్ కిలోమీటర్స్ అనేది ట్రావెల్ చేసాము ఇప్పటికి.
ఓకే, మరి ఆ రెండు రైళ్ళనే చూపిస్తా చూడండి. జస్ట్ ఇప్పుడే ఒక రైడ్ అనేది యాక్సెప్ట్ చేసిన బొల్లారం నుంచి. నేను వచ్చేసి ఇప్పుడు బాలాజీ నగర్లో ఉన్నా. ఒక్క నిమిషం, వాయిస్ రికార్డు పెట్టడం మర్చిపోయా. ఓకే, వాయిస్ రికార్డు పెట్టాను. ప్రజెంట్ టైం వచ్చేసి టెన్ అయింది. లెవెన్కి పికప్ అని చెప్పిండు, వన్కి డ్రాప్ చేయాలంట హైటెక్ సిటీ ఇండియన్ ఆయిల్ కాడ. ఓకే, మరి ఇప్పుడు రైడ్స్ అయిపోయినాయి కదా, టూ రైడ్స్. ఆ టూ రైడ్స్ అనే మీకు చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఫస్ట్ రైడ్ వచ్చేసి fourteen kilometers, one point nine kilometers pickup, fourteen kilo fourteen point one kilometer drop. దీనికి వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అమౌంట్ వచ్చింది. సెవెంటీన్ రూపీస్ పర్ కిలోమీటర్ పడింది. థర్టీ రూపీస్ థర్టీ మినిట్స్ అనే టైం పట్టింది. కొంపల్లి నుంచి ఇది జేబీఎస్ బస్ స్టాండ్ డ్రాపు. కానీ ఇక్కడ కార్ఖానా గాంధీనగర్ హైదరాబాద్ అని చూపిస్తుంది. JBS bus stop drop. ఇది వచ్చేసి నెక్స్ట్ రైడ్ వచ్చేసి జేబీఎస్ నుంచే, అక్కడి నుంచే క్లాక్ టవర్ ఉంది కదా, క్లాక్ టవర్ కాడ నుంచి Balaji Nagar zero point one one point nine zero nine kilometers pickup, fourteen point five four kilometers drop. దీనికి వచ్చేసి ఎయిటీన్ రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. Two seventy two rupees amount అనేది వచ్చింది. ఫార్టీ మినిట్స్ అనే టైం పట్టింది. అంటే ఇంకా ఫైవ్ ట్వంటీ టూ రూపీస్ అనేది వచ్చింది దీనికి. మనం ఇప్పుడు బొల్లారాన్ని ఒకటి యాక్సెప్ట్ చేసాం కదా టెలిగ్రామ్లో, అది చూపిస్తా చూడండి. ఇదిగోండి, వన్ లాగిన్ కాప్రా నుంచి కాప్రా బొల్లారము సైదరా సైదరాబాదు సెడాన్ ఏసీ అని పెట్టింది కదా. నేను వచ్చేసి బొల్లారం తీసుకున్నాను. ఇట్లా మూడు పెడతారు మనకి. ఈ మూడు మూడు కాదు, ఎన్నైనా పెట్టవచ్చు. ఎన్ని పికప్లు ఉంటే ఆ కంపెనీకి సంబంధించి అన్నీ ఉంటాయి. మనకు వచ్చేసి మనం ఈ మూడిట్లో మనకు ఏది అనుకూలంగా ఉంటే, మనకి ఏది దగ్గరలో ఉంటే అది తీసుకోవచ్చు. నేను వచ్చేసి బొల్లారం తీసుకున్నాను. Good morning nine cabs. నేను వచ్చేసి ఇందులో బొల్లారం పికప్ తీసుకున్నాను. పేమెంట్ వచ్చేసి eight hundred. Thank you. Okay,
Good morning nine cabs అన్న. ఈ విక్టోరియా మెమోరియల్ కాడ నుంచి అన్న సెవెన్ హండ్రెడ్ ఇస్తా అంటున్నాను అన్న, కొద్దిగా చూసి తీసుకోండి.
ఇది వచ్చేసి పేమెంట్ ఏమన్నా మనకు తప్పు.
ఎయిట్ హండ్రెడ్ అంటే ఎయిట్ హండ్రెడ్ కదా, నేను సెవెన్ హండ్రెడ్ అని చెప్తున్నాడు, కొద్దిగా చూసి తీసుకోండి అన్న.
గ్రూప్లో జాయిన్ అయిన కొత్త వాళ్ళకి ప్రైజులు తెలియదు కదా, ఎక్కువ తక్కువ చెప్తారు మనకి. ఒకవేళ మనకేమన్నా ఇట్లా తక్కువ చెప్తే ఇట్లా గ్రూప్లో పెడితే మళ్ళీ వాళ్ళు గ్రూప్ అడ్మిన్లు వచ్చేసి మాట్లాడతారు, లేదా మనమే వాళ్ళతో ఎయిట్ హండ్రెడ్ కదన్నా అని మాట్లాడుకోవాలి. తక్కువకి తీసుకోపోతే గ్రూప్లో నుంచి అయితే ఎగ్జిట్ చేస్తారు.
మనల్ని. తెలియకుంటే కనుక్కొని మాట్లాడుకొని తీసుకొని పోవాలి. లేదంటే ఒకవేళ తక్కువ రేట్కి తీసుకెళ్తే గ్రూప్లో నుంచి అయితే ఎగ్జిట్ చేసేస్తారు మనల్ని. అది మరి. ఇప్పటికి తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి థర్టీ ఫోర్ కిలోమీటర్స్ అనే ట్రావెల్ చేసాము. పర్ లీటర్ వచ్చేసి సెవెంటీన్ పాయింట్ టూ వచ్చింది మైలేజ్. ఓకే మరి అయితే నెక్స్ట్ రైడ్ కోసమని మనం అనే వెయిట్ చేద్దాం. లెవెన్కి కదా అది పికప్. ఏమన్నా ఆ సైడ్ ఏమన్నా పడితే వెళ్దాం మనం. ప్రజెంట్ అయితే రైడ్స్ అయితే ఏం లేదు, ఏం పర్లేదు. టెన్ అయింది, ఉన్న వన్ అవర్ అనే ఖాళీగా ఉండాలి. ఏమన్నా రైడ్స్ పడితే వెళ్దాం. అప్పుడు వరకు బొల్లారంలోనే వెయిట్ చేద్దాం. బొల్లారం వాటర్ ట్యాంక్ కాడ వెయిట్ చేద్దాం, ఏమన్నా ఏం రైడ్స్ ఏం పడుకుంటే. ఓకే మరి బాయ్, మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాను. ఇప్పటికైతే మనకి ఆ ట్రిప్ అయితే అయిపోయింది. telegram ట్రిప్ ఇప్పుడు అయిపోయింది. టైం వచ్చేసి వన్ థర్టీ అయ్యింది ఎగ్జాక్ట్గా. ఎంత లెవెన్ ఫార్టీ ఫైవ్కి ఎక్కించుకొని వచ్చినాడ బొల్లారంలో వన్ థర్టీ అయింది వచ్చేసరికి. అది వచ్చేసి రెండు డ్రాపులు, సారీ రెండు పికప్లు, ఒకటి మాదాపూర్ పికప్, ఒకటి ఇంకోటి ఏంది ఇంకోటి బొల్లారం, మచ్చ బొల్లారం. అది వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు అయిపోయింది డ్రాపు. అమౌంట్ కూడా వేసేసిండు, ఎమ్మటే వేసేసిండు. ఇప్పుడు టోటల్ తిరిగిన కిలోమీటర్స్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ కిలోమీటర్స్ ట్రావెల్ చేసాము. మైలేజ్ వచ్చేసి fifteen point two. A C on చేసిన అందుకు తగ్గింది మైలేజ్. కొంచెం ఏసీ ఆఫ్ చేసి ఆఫ్ ఆఫ్ చేసి నడిపితే పెరుగుద్ది మళ్ళీ. ఇంకా ఇప్పుడు టెలిగ్రామ్లో చూడాలి. ర్యాపిడ్ అయితే ఆన్ చేసిన ఇంకేం పర్లేదు. నా టెలిగ్రామ్లో చూసి నెక్స్ట్ రైడ్ అనేది తీసుకుందాం. ర్యాపిడోలో ఫైవ్ హండ్రెడ్, టెలిగ్రామ్లో ఎయిట్ హండ్రెడ్, అంటే ఎంత థర్టీన్ హండ్రెడ్ అయింది. ఇప్పటికైతే పదమూడు వందలు అయింది. ఇంకా చూడాలి, ఇంకా పదిహేడు వందలు టార్గెట్ అవుతుందా కాదా, నిన్నట్లా రెండు వేలు మూడు వందలు నాలుగు వందలు అవుతుంది. చూద్దాం మరి, వెయిట్ చేద్దాం నెక్స్ట్ రైడ్ కోసం. ఓకే మరి అయితే మళ్ళీ రైడ్ అయిపోయాక అయితే అప్డేట్ చేస్తాను నేను. హాయ్ హలో నమస్తే, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ ట్వంటీ అయ్యింది, సెవెన్ థర్టీ అయ్యింది, సెవెన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. ఓకే మరి ఇప్పుడైతే మనకు వచ్చేసి టోటల్ రైడ్స్ వచ్చేసి ఎన్ని, ఒకటి రెండు మూడు రైళ్ళు ఓలాలో, సారీ ర్యాపిడోలో మూడు రైళ్ళు, ఒకటి వచ్చేసి టెలిగ్రాము. ఈరోజు మొత్తం రెండు కొట్టినాం telegram బుకింగ్స్. టోటల్ తిరిగిన కిలోమీటర్స్ వన్ సిక్స్టీ రూపీస్. చూపిస్తా చూడండి టోటల్ అనేది. ఇదిగోండి టోటల్ పన్నెండు వందలు అయింది ర్యాపిడోలో.
ఇది చూపించా, ఇది చూపించానా? లేదు, ఇది చూపించలేదు. ఇది చూడండి, పికప్ వచ్చేసి వన్ కిలోమీటర్ పిఎన్ఆర్ ఎంక్యూ. ఇందాక మధ్యాహ్నము ఈడ డ్రాప్ చేశాను కదా టెలిగ్రామ్ గ్రూప్లోది, అది అయిపోయినాక కూకట్పల్లి వెళ్ళాను. కూకట్పల్లి నుంచి మనకి సంజీవ్ రెడ్డి నగర్, ఎస్ఆర్ నగర్, ఎస్ఆర్ నగర్ పడింది. Five eight point five kilometres. దీనికి వచ్చేసి వన్ సెవెంటీ సెవెన్ రూపీస్ ఇచ్చిండు. Eight rupee eight point five six kilometres drop, twenty one minutes time పట్టింది. ట్వంటీ రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. దాని తర్వాత అది అయిపోయినాక ఇంకో రైడు, ఇది వచ్చేసి two point two four kilometres. ఇది ఈఎస్ఐ హాస్పిటల్ పికప్. ఆ నుంచి twelve point one kilometres drop Quthbullapur. పద్నాలుగు కిలోమీటర్లు మూడు వందల నలభై ఐదు. యాక్సెప్ట్ చేద్దాం, చేద్దామా వద్దా? కొండాపూర్ నుంచి ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ అంట, యాక్సెప్ట్ చేద్దాం. ఓకే, ఇంకా చూపిలేదా, చూపిద్దాం. ఓకే, ఇదిగోండి కుత్బుల్లాపూర్. దీనికి వచ్చేసి two thirty six rupees amount పడింది. ట్వెల్వ్ పాయింట్ వన్ కి twelve point two kilometres drop, twenty nine minutes time పట్టింది. Nineteen point nineteen rupees per kilometre అనే పడింది మనకి. దాని తర్వాత నెక్స్ట్ రైడ్ వచ్చేసి ఇది వచ్చేసి టైము ఆరుంబావుకి, అంటే ఇప్పుడు ఇందాక కుత్బుల్లాపూర్ అన్నది కదా, ఎన్ని ఏళ్ళకి రెండు బావుకి. ఇది డ్రాప్ చేసాకి త్రీ అయింది. త్రీకున్న లంచ్ చేసి కొంపల్లికి వెళ్ళిపోయినా నేను దగ్గరని, నేను వెళ్ళిపోయినా రూమ్కి వెళ్ళిపోయినా దగ్గరని. కో త్రీకి అయిపోయింది. త్రీకి అక్కడ డ్రాప్ చేసి నేను తినేసరికి ఫోర్ అయింది. ఫోర్కి వచ్చేసి ఒకటి టెలిగ్రామ్ బుకింగ్ పడినది, అది చూపిస్తా చూడండి టెలిగ్రామ్లో. ఒక్క నిమిషం, కస్టమర్ కాల్ చేస్తుండు. టెలిగ్రామ్ బుకింగ్లో మన క్యాబ్ మన క్యాబ్ మన క్యాబ్ సర్వీస్లో తీసుకున్నాను. ఇదిగోండి, దేవరంజల్ నుంచి స్కై వ్యూ బయోసిటీ. దీనికి వచ్చేసి నైన్ హండ్రెడ్ అడిగాను అమౌంట్, ఓకే అయింది.
గుడ్ ఈవినింగ్ మన క్యాబ్స్. ఇది దేవరంజల్ నుంచి స్కై వ్యూ బయోగ్రఫీ నేను తీసుకున్నాను అన్న. అమౌంట్ వచ్చేసి నైన్ హండ్రెడ్.
అదిగోండి, ఎనీ ఫోర్కనే యాక్సెప్ట్ చేశాను. ఇది ఇది అయిపోయేసరికి సిక్స్ అయింది. ఆ సిక్స్కి అది అయిపోయినాక సిక్స్ నైన్టీన్కనే రైడ్ పడింది. ఇక్కడే పికప్ వచ్చేసి one point one kilometres, drop వచ్చేసి నైన్ కిలోమీటర్స్. కొండాపూర్, ఇది మియాపూర్ రోడ్లో డ్రాప్ చేశాను. దీనికి వచ్చేసి ఫిఫ్టీ వన్ మినిట్స్ అనే టైం పట్టింది. Nine point one kilometre travel చేసాము. Twenty nine rupees per kilometre అనే పడింది. టూ సిక్స్టీ నైన్ రూపీస్ అనే మనకు వచ్చింది.
ఇది మరి అయితే ఇప్పుడు ఇంకో రైడ్ ఉంది కదా త్రీ హండ్రెడ్ ప్లస్, అదనేది వెళ్దాం. వెళ్ళి ఇది చూద్దాం ఎక్కడున్నాడు. ఓకే, ఈ గల్లీలో ఉన్నాడా? ఓకే, స్ట్రైట్గా వెళ్ళిపోదామే. ఓకే, పక్కనే ఉన్నాడు, వెళ్ళిపోదాం. ఇది ఇది అయిపోయినాక మళ్ళీ అనేది అప్డేట్ చేస్తాం. ఇప్పుడు వరకు తిరిగింది two six one sixty kilometres travel చేసాము. హాయ్, హలో, నమస్తే. ఇప్పటికైతే టైం వచ్చేసి తొమ్మిది నలభై అయింది, నైన్ ఫార్టీ. వచ్చేసిన నేను కొంపల్లికి, రూమ్కి వచ్చేసిన, బంద్ చేసేసిన డ్యూటీ కూడా. ఇంకా ఇప్పుడు క్యాలిక్యులేట్ చేసుకుందాం ఎంత వచ్చింది అనేది. టూ రైడ్స్ చేసిన ఇప్పుడు ఇందాక, ఆ టూ రైడ్స్ కూడా చూపిస్తా చూడండి. ఇప్పుడు రెండు బుకింగ్స్ చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి కొండాపూర్ నుంచి కొండాపూర్ టు భరత్ నగర్ మో మూసాపేట భరత్ నగర్ మెట్రో స్టేషన్ కాడ డ్రాప్ చేశాను. టెన్ కిలోమీటర్స్ మధ్యలో వెళ్ళిపోయాడు. టూ సిక్స్టీ వన్ రూపీస్ అనేది ఇచ్చిండు. Twenty four rupees per kilometre అనే పడింది. టెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అనే ట్రావెల్ చేసాం ఇది. నెక్స్ట్ రైడ్ వచ్చేసి అక్కడి నుంచే వన్ కిలోమీటర్ అనేది వెళ్ళాము. డ్రాప్ వచ్చేసి ten point five kilometres Quthbullapur, Sanath Nagar నుంచి కుత్బుల్లాపూరు. దీనికి వచ్చేసి మనకి టూ ఫోర్టీన్ రూపీస్ అనేది ఇచ్చింది. టెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్కి మనకు ట్వంటీ రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. ట్వంటీ ఎయిట్ మినిట్స్ అనే టైం పట్టింది. ఇప్పటికైతే టోటల్ వచ్చేసి పదహారు వందల డెబ్బై తొమ్మిది లెక్కేసుకుందాం. పదహారు వందల డెబ్బై తొమ్మిది ప్లస్ ఎయిట్ హండ్రెడ్, అది ఏది బొల్లారం నుంచి బొల్లారం నుంచి ఇంకోటి ఎక్కడికంటే బొల్లారం నుంచి హైటెక్ సిటీ వెళ్ళాను కదా అది. ఇంకోటి నైన్ హండ్రెడ్ కదా నెక్స్ట్ ట్రిప్పు. ఇది ఎక్కడి నుంచి అంటే దే ఎంజల్ దేవరంజల్ నుంచి హైటెక్ సిటీ. టోటల్ వచ్చింది మూడు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. దీనిలో డీజిల్ వచ్చేసి మనకి ఎంత తాగిందో చూద్దాం చూడండి. Okay, one ninety two kilometres అనేది ట్రావెల్ చేసాము. ఫిఫ్టీన్ పాయింట్ ఎయిట్ అనేది ఇచ్చింది. అంటే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అనేది డీజిల్ లాగింది. మూడు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది కదా. One ninety two divided by fifteen point eight, ఇదిగోండి పన్నెండు పన్నెండు వందల పదిహేను రూపాయలు. మూడు వేల పన్నెండు వందలు వేసుకుందాం. ఇదెంత? మూడు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది మైనస్ పన్నెండు వందలు, ఇదిగోండి ఫిఫ్టీ రెండు వేల ఒక్క వంద డెబ్బై తొమ్మిది రూపాయలు. దీంట్లో నుంచి వచ్చేసి మనము ఫైవ్ నైంటీ రూపీస్ రీఛార్జ్ చేసాం కదా, అది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిటీ నైన్, ఇంకా సిక్స్టీన్ హండ్రెడ్ అనేది అనుకుందాం. సిక్స్టీన్ హండ్రెడ్ అనేది వచ్చింది ఉంది ఈరోజు ప్రాఫిట్ వచ్చేసి. పర్ కిలోమీటర్ ఎంత పడిందో చూసుకుందాం ఇప్పుడు.
డివైడెడ్ బై ఇదిగోండి వన్ నైంటీ టూ. పదిహేను రూపాయలు అనే కిలోమీటర్ పదిహేను రూపాయలు అనే పడింది మనకి. సెవెంటీన్ రూపీస్ పర్ కిలోమీటర్ అనే పడింది. మా టోటల్ రైడ్స్ అనేది చూసుకుందాం. సెవెన్ రైడ్స్ అనేది దీంట్లో చేసినాము. టెలిగ్రామ్లో వచ్చేసి టూ రైడ్స్ చేసాము. టోటల్ ఎయిట్ రైడ్స్ అనేది చేసాము. అది మరి అయితే ఉన్నాయి. ఇప్పటికైతే నా డ్యూటీ టైమింగ్ వచ్చేసి ట్వెల్వ్ అవర్స్ చేసామని అనుకోండి. మధ్యాహ్నం టెన్ నుంచి లెవెన్ థర్టీ వరకు బంద్ చేసేసుకున్నా కదా ఆ రైడ్ తీసుకొని వన్ అండ్ హాఫ్ అవర్ బంద్ చేసిన. అంటే ఆ టైంలో కూడా మనకు చూసిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ చూసిన రైడ్స్ అయితే ఏం పర్లేదు. నా డ్యూటీ బంద్ చేసేసిన. ఇంకా ఇప్పుడు వచ్చే మనము ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ చేస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేవి మిగిలినాయి. అది రీఛార్జ్ చేసాం కాబట్టి. ఆ రీఛార్జ్ చేయకుండా ఉంటే టూ థౌజండ్ వన్ హండ్రెడ్ వరకైనా మిగిలేది. అది ఇంకా ఈరోజు డ్యూటీ అయితే మీ నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అనేది. మరి ఇంకోటి ఇంకొకటి వచ్చేసి వీడియోస్ అనేది చూడండి, మీకు నచ్చితే వెహికల్ నచ్చితే తీసుకోండి, లేదంటే లేదు అంతే. నిన్న కామెంట్ చేశారు, మీ వీడియోస్ చూసే నేను వెహికల్ తీసుకున్నాను, నాకు అమౌంట్ రావట్లేదు అని. నేను ఏ వీడియోలో చెప్పలేదు అమౌంట్ బాగా వస్తున్నాయి తీసుకోండి అని. మీకు నచ్చితేనే తీసుకోండి, అమౌంట్ రోజుకి ఐదు వందలు వచ్చినా కానీ చాలు అనుకుంటేనే తీసుకోండి అని నేను ప్రతి వీడియోలో అయితే చెప్తున్నాను. ఇది మరి అయితే ఓకే, మరి గుడ్ నైట్, మరి బాయ్ అందరికీ. రేపు కలుద్దాం అన్న.